రైతు వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని బీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు. అకాల వర్షాలతో నష్టపోయిన పంటలను పరిశీలించడానికి క్షేత్రస్థాయిలో అధికారులు రాకపోవడం శోచనీయమన్నారు. తలకు మించిన హామీలను ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని అసహనం వ్యక్తం చేశారు. అకాల వర్షాలతో అతలాకుతలమైన రైతాంగాన్ని ఆదుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నిరసన వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి తహసీల్దార్ కార్యాలయం ఎదుట బీఆర్ఎస్ నాయకులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ ఉదయశ్రీకి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలను నష్టపోయిన రైతులకు భరోసా కల్పించాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏమిటని ప్రశ్నించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మంత్రులు క్షేత్రస్థాయిలో దెబ్బతిన్న పంటలను పరిశీలించని దాఖలాలు ఉన్నాయని మండిపడ్డారు. క్షేత్రస్థాయిలో అధికారులు తూతూ మంత్రంగా పరిశీలన జరిపి నివేదికలు అందిస్తున్నారని ఆరోపించారు. అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలను రైతులను ఆదుకునే వరకు బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన ఉద్యమిస్తుందన్నారు. కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు తోట అంజిరెడ్డి, జిల్లా నాయకులు సూకూరు లింగం, ఏఎంసీ మాజీ చైర్మన్ సత్యనారాయణ, సర్పంచ్ల ఫోరం మాజీ మండల అధ్యక్షుడు తుమ్మల బాలరాజు పాల్గొన్నారు.
అకాల వర్షము 4, 5 తారీఖులలో 2 రోజులలో అకాల వర్షంతో రైతులు 100% రాలిపోయి రైతులు నష్టపోయినరు. దాన్ని ప్రభుత్వము ఇంత కూడా చీమగొట్టినట్టు కూడా లేదు. ఒక మంత్రి కూడా ఈ రోజులలో ఒక కాన్స్టిట్యున్సీలలో వచ్చి తిరిగే భయపడతా ఉన్నారు. అంత దౌర్భాగ్య పరిస్థితి అంటే రైతులంతా కష్టపడతా ఉంటే 6 నెలలు చేసిన పంట నష్టపోయి అంత మొత్తం ఇండ్లల్లో ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళు ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్లేదు చూస్తూ ఉన్నారు. ఇంకా రైతులు కూడా ఇంతవరకు కూడా మీరు ఎవరు స్పందిస్తలేరు. వెంటనే ఎకరానికి 35,000 రూపాయల చొప్పున రైతులకు నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మిరుదొడ్డి మండలంలో కురిసినటువంటి వడగళ్ల వానకు రైతాంగం విపరీతంగా నష్టపోయింది. మొదలు కూడవెల్లి వాగులకు నీళ్లు ఇడవకపోవడం మూలంగా రైతాంగము కొద్దిగా లేటుగా నీళ్లు వస్తాయో లేవో, బోర్ల నీళ్లు సరిపోతాయో లేవో అని చెప్పి ఈసారి కొద్దిగా లేటుగా రైతులు నాట్లు వేసుకోవడం జరిగింది. మరి దానికి ప్రకృతి సహకరించకుండా ప్రకృతి కన్నెర చేసి 2 రోజులు పంట చేతికొచ్చే దశలో, ఇక రేపో మాపో కోస్తామనుకునే దశలో ఈ వడగళ్ల వాన కురిసి విపరీతంగా 75-80% వడ్లన్నీ రాలిపోయినాయి. మరి దీని మీద గవర్నమెంట్ ఎలాంటి ప్రకటన కూడా జారీ చేయడం లేదు. ఎందుకంటే అధికారులు నామమాత్రంగా చేన్లలోకి వచ్చి చూసిపోయిన తప్ప గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. వెంటనే కాంగ్రెస్ గవర్నమెంట్ స్పందించి రైతులకు నష్టపరిహారము చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.